విశాఖ స్టీల్ ప్లాంట్లో వందల కోట్ల బొగ్గు కుంభకోణంపై ప్రభుత్వం సీబీఐతో సమగ్ర విచారణ జరిపించాలి. ప్లాంట్ను నష్టాలు పాల్జేస్తే అవినీతి చర్యలకు పాల్పడుతున్న బీజేపీ ప్రభుత్వ చర్యలను ఖండించండి. విశాఖ స్టీల్ ప్లాంట్లో వందల కోట్ల బొగ్గు కుంభకోణం జరిగింది. ఈ కుంభకోణంపై తక్షణం సీబీఐ చేత విచారణ జరిపించాలని సిపిఎం పార్టీ విశాఖ జిల్లా కమిటీ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. అలాగే త్వరలో సీబీఐ విజిలెన్స్ అధికారులను కలిసి సిపిఎం పార్టీ ఫిర్యాదు చేస్తుందని తెలియజేస్తున్నాం. స్టీల్ ఉత్పత్తికి అవసరమైన కోకింగ్ కోల్ను గతంలో అంతర్జాతీయంగా టెండర్స్ ద్వారా కొనుగోలు చేసేవారు. దీనిలో కొంత పారదర్శకత ఉంటుంది. సెయిల్ కూడా ఈ పద్ధతిలోనే అనుసరిస్తున్నది. దీనికి స్వస్తి పలికి ఆల్ప్స్, ఏఎల్పిఎస్, మహీంద్రా స్టిప్స్ మరో రెండు కంపెనీలను తెర మీదకు తీసుకొచ్చారు. ఈ నాలుగు ఒక వ్యక్తికి చెందినవిగా తెలుస్తున్నది. ఈ బోగస్ కంపెనీల ద్వారా లక్షల టన్నుల నాసిరకం కోకింగ్ కోల్ను అత్యధిక రేటుకు స్టీల్ ప్లాంట్ కొనుగోలు చేశారు.
నమస్కారం. విశాఖ స్టీల్ ప్లాంట్లో బొగ్గు కొనుగోలులో తీవ్ర అవకతవకలు జరిగాయి. వందల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. దీని మీద కేంద్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని సిబిఐ చేత సమగ్ర దర్యాప్తు జరిపించాలని సిపిఎం పార్టీ విశాఖ జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది. స్టీల్ యాజమాన్యం ఈ ఆర్థిక సంవత్సరంలో దాదాపు 2.7 లక్షల కోట్ల లక్షల టన్నుల కోల్ కొనుగోలు చేసింది. వాస్తవంగా ఫారిన్ కోల్ కొనుగోలు చేస్తారు, కోకింగ్ కోల్. ఇది అత్యంత న్యాయమైంది, నాణ్యమైంది. ప్రధానంగా ఆస్ట్రేలియా, అమెరికా, ఇండోనేషియా, రష్యా తదితర దేశాల నుంచి ఈ స్పెషల్ కోల్ని కొనుగోలు చేస్తారు. యాజమాన్యం తన దగ్గర నిధులు లేవని చెప్పని ఈ నాణ్యమైన స్పెషల్ కోల్ అందిస్తున్నటువంటి విదేశాల నుంచి కాకుండా దేశంలో ఉన్నటువంటి ఏఎల్పిఎస్, మహేంద్ర ట్రిప్స్ వంటి లోకల్ కంపెనీలతో కొనుగోలు చేశారు. ఈ కొనుగోలు చేసే ముందు ఈ కోలు నాణ్యమైందా కాదా అని చెప్పని సమగ్రంగా క్వాలిటీ చూసి తనిఖీలు చేసి చేయాలి. కానీ ఆ విధంగా చేయలేదు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఈ కోల్ను ఉపయోగించే ముందు ఈ కోత నాణ్యతను పరిశీలించే దానికోసం 10 పారామీటర్స్ వాళ్ళు చూస్తారు, 10 రకాల టెస్టులు చేస్తారు. ఈ 10 రకాల టెస్టులో 3 రకాల టెస్టులు వచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఈ కోల్ నాణ్యమైనది కాదు, ఇది డిపార్ట్మెంట్ ఉంది, ఆ డిపార్ట్మెంట్ ద్వారా జరగాలి. ఇది 40 సంవత్సరాల నుండి జరుగుతున్నటువంటి ప్రక్రియ ఇది. కానీ దానికి భిన్నంగా దీని డైరెక్టర్ ఆపరేషన్స్కి యాజమాన్యం బదిలీ చేసింది ఈ ప్రక్రియని. ఈ డైరెక్టర్ ఆపరేషన్స్ పోస్టు ఖాళీగా ఉంది, బాధ్యత లేడు అక్కడ. దాని బదులు ప్రాజెక్ట్ డైరెక్టర్ని ఇన్ఛార్జ్గా ఈ బాధ్యతలు నియమించారు. ఇదంతా కావాలని యాజమాన్యం, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చేసినటువంటి కుట్రగా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి విషయం. దీనిలో ఖచ్చితంగా వందల కోట్ల రూపాయల కుంభకోణం దాగి ఉందని చెప్పినది పరిణామాలన్నీ స్పష్టంగా మనకి నిరూపిస్తున్నాయి. కాబట్టి దీని మీద సిబిఐ చేత సమగ్ర విచారణ జరిపించి ఉక్కు సీఎండి, అలాగే కేంద్ర ఉక్కు శాఖ మంత్రి ఇటువంటి పెద్దలకాయల పాత్ర లేకుండా ఇటువంటి కుంభకోణం జరిగేందుకు అవకాశం ఉండవని చెప్పినది పరిణామాలు నిరూపిస్తున్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఈ కుంభకోణం మీద సిబిఐ చేత సమగ్ర దర్యాప్తు జరిపించాలని చెప్పని మేము డిమాండ్.